అందరికీ నమస్తే. ప్రస్తుతం ఒక సమాధి, పాత సినిమా నటుడు గుమ్మడి వెంకటేశ్వరరావు గారి సమాధి, తెనాలి పక్కన ఉన్నటువంటి కొల్లూరులో ఉన్నటువంటి గుమ్మడి వెంకటేశ్వరరావు గారి సమాధి గురించి, ఈ యొక్క అంటే ఆయన చరిత్ర గురించి రెండు మాటలు చెప్పుకొని ఈ యొక్క వీడియోని ముగిద్దాం. Okay, started. 2010 జనవరి 26న తన 82 సంవత్సరాల వయసులో కన్ను మూశారు. ఇతను రఘుపతి వెంకయ్య అవార్డు పొంది ఉన్నారు. అలాగే భారత ప్రభుత్వం నుంచి పద్మశ్రీ అవార్డు 1970లో పొంది ఉన్నారు. తెనాలి నుంచి రవికంపాడు 17 కిలోమీటర్లు ఉంటుంది. అతను సినిమాల్లో తండ్రిగా, తాతగా, అన్నగా అనేక పాత్రల్లో నటించారు గుమ్మడి వెంకటేశ్వరరావు గారు. ఇంటి పేరుతో ప్రాముఖ్యత పొందారు. ఇతను నటించినటువంటి మహామంత్రి తిమ్మరుసు అనేటటువంటి సినిమాలో 1962లో వచ్చినటువంటి ఈ సినిమాలో తిమ్మరుసుగా gummadi గారు, అలాగే మహామంత్రి శ్రీకృష్ణదేవరాయలుగా ఎన్టీ రామారావు గారు నటించి మెప్పించినందుకు గాను gummadi గారికి తెలుగు విశ్వవిద్యాలయం నుంచి gummadi గారికి డాక్టరేట్తో సత్కరించడం జరిగింది. నంది బహుమతులు ఆ యొక్క సంఘానికి అధ్యక్షులుగా కూడా పనిచేశారు. ఎన్టీ రామారావు అంటే ఎన్టీఆర్ అవార్డు, అలాగే రఘుపతి వెంకయ్య అవార్డులు న్యాయ నిర్ణేతగా కూడా అతను వ్యవహరించున్నారు. రైతు కుటుంబంలో జన్మించారు gummadi గారు. ఇతని యొక్క తండ్రి పేరు బసవయ్య గారు, అలాగే తల్లి గారి పేరు బుచ్చమ్మ గారు అనమాట. gummadi గారు వాళ్ళ యొక్క నాన్నగారు, పెద్దనాన్నగారు అందరూ కూడా కలిసి ఒకే ఇంట్లో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి ఆ రోజుల్లో. అందుకని అందరూ కలిసి ఒకే ఇంట్లో ఉండేవారు. ఇతనికి ముగ్గురు తమ్ముళ్ళు, gummadi గారికి ముగ్గురు తమ్ముళ్ళు, ఒక చెల్లి ఉన్నారు. ఇతనికి ఇలా ఉమ్మడి కుటుంబంలో పుట్టి పెరగడం కారణంగా సినిమాల్లో పెద్దగా నటించాల్సిన అవసరం లేకుండా స్వతహాగానే ఇంట్లో ఏ విధంగా అయితే ఉంటారో అదే విధంగా సినిమాల్లో నటించేయడం జరిగింది. ఈ విధంగా మంచి కుటుంబ పాత్రలో జీవించేసేవారు gummadi గారు. ఈ విధంగా కొల్లూరులోనే SSLC దాకా చదివారు. నక్సలైట్లు పార్టీలో చేరాలని భావించారు. నక్సలైట్ పార్టీలో అంటే నక్సలైట్ల యొక్క విప్లవ భావాలు అతనికి ఎక్కువగా ఉండటం వల్ల నక్సలైట్ ఆ యొక్క పార్టీలో చేరాలని భావించారు. పుచ్చలపల్లి సుందరయ్య గారి యొక్క ఉపన్యాసం విని ఈ విధంగా నక్సలైట్ పార్టీలో చేరాలని భావించారు. తర్వాత అతను గుంటూరు హిందూ కాలేజీలో చేరాడు. అప్పటికే అతనికి పెళ్ళైపోయినది. గుంటూరు హిందూ కాలేజీలో ఇంటర్ వరకు తన యొక్క అత్తగారి సహకారంతో 1944 నుంచి 1946 వరకు హిందూ కాలేజీ గుంటూరులో చదవడం జరిగింది. అప్పటికి కూడా మనకు స్వతంత్రం రాలేదు. అతని యొక్క భార్య గారి పేరు లక్ష్మీ సరస్వతి గారు. వారితో పెళ్లి జరగడం జరిగింది అంతకుముందే. హిందూ కాలేజీలో ఫ్రెండ్స్ పరిచయం కారణంగా, తన స్నేహితులు హిందూ కాలేజీలో స్నేహితుల పరిచయం కారణంగా సినిమాలో ఇంట్రెస్ట్ పెరిగి ఇంటర్ ఫెయిల్ అయ్యాడు.
పెద్దవారు ఇక చదువు మానిపించి వ్యవసాయ పనులు అప్పగించారు. పక్కన ఉన్నటువంటి తెనాలిలో ఆంధ్ర రేడియోస్ అండ్ ఎలక్ట్రానిక్స్ అనే షాప్ పెట్టుకొని ఉన్నాడు. తర్వాత అంతకుముందు 8th క్లాస్లోనే స్కూల్లో నాటకాలు వేసి చప్పట్లు కొట్టించుకొని ఉన్నాడు gummadi గారు. నాటకాల మీద ఉన్న శ్రద్ధ కారణంగా ఈ యొక్క షాపు వ్యాపారం బాగా మందగించింది. తర్వాత మద్రాసు, చెన్నై వెళ్ళిపోయి అక్కడ హెచ్ఎం రెడ్డి, కేఎం రెడ్డి అనే సినిమా వాళ్ళను కలిశారు. ఉపయోగం లేకపోవడంతో మరలా తెనాలి వచ్చేశారు. తర్వాత మళ్ళీ ఒక ప్రొడక్షన్ మేనేజర్ ఒకరు తెనాలి వచ్చి ఒక సినిమా పాత్ర కోసం ఒకరిని అడగగా వారు gummadi గారిని ప్రపోజ్ చేశారు. ఆ విధంగా మరలా సినిమాలోకి ఎంటర్ అవ్వడం జరిగింది. మొదటి సినిమా 1950లో అదృష్ట దీపుడు అనేటువంటి సినిమాలో నటించడం జరిగింది. ఆ విధంగా రవికంపాడులో ఉన్నటువంటి మునుసుబు దొడ్డపరిని బుచ్చిరామయ్య వారి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంది మన గుమ్మడి వెంకటేశ్వరరావు గారి మీద. ఊరు ప్రజల యొక్క అభిమానాన్ని బాగా అందుకున్నవాడు ఆ యొక్క మునుసుబు. ఆయన ప్రభావం gummadi గారి మీద ఎక్కువగా ఉంది. ఈ విధంగా అతను సినిమాలో అక్కడ నుంచి రాణించడం జరిగింది. చివరి చిత్రం వచ్చేసి జగద్గురు శ్రీ కాశీనాయన చరిత్ర 2008లో వచ్చింది. దాంట్లో ఆ యొక్క చిత్రంలో కాశీనాయన పాత్రని పోషించారనమాట మన gummadi గారు. gummadi గారు తన గురించి వ్రాసుకున్న పుస్తకం పేరు చేదు గుర్తులు తీపి జ్ఞాపకాలు. ఆయన రాసుకున్న పుస్తకం పేరు అనమాట అది, చేదు గుర్తులు తీపి జ్ఞాపకాలు. కొత్తగా వచ్చినటువంటి, అంటే తర్వాత తర్వాత కొత్తగా వచ్చినటువంటి న్యూ సినిమా ట్రెండ్ gummadi గారికి నచ్చక సినిమాలకు దూరంగా ఉండిపోయాడు. ఇతనికి 5 కుమార్తెలు, 2 కుమారులు ఉన్నారు. తర్వాత ఆ యొక్క 82 సంవత్సరాల వయసులో శరీర అవయవాలు సరిగ్గా పనిచేయక హాస్పిటల్లో హైదరాబాద్లో కన్ను మూయడం జరిగింది. ఈ విధంగా ఇక్కడ అతనికి సమాధి అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మనం ఈ యొక్క సమాధిని చూసి ఉన్నాం. ఓకే, చూసాం కదా గుమ్మడి వెంకటేశ్వరరావు గారి సమాధి, ఆయన గురించి. నెక్స్ట్ మనం ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.